నమస్కారం, JP News కు స్వాగతం. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తలలో నాలుకలా ఉంటూ సేవలు అందిస్తానని సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ అన్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో పార్టీ నాయకులు వారి నివాసం వద్దకు చేరుకొని నెలవల విజయశ్రీని శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నెలవల విజయశ్రీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనను నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడుతో పాటు పార్టీ నాయకులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేశారు. నాయుడుపేట పట్టణంలోని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం నివాసంలో కోలాహలం నెలకొనింది. టీడీపీ జాతీయ అధ్యక్షులు నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీని సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటి నాయుడుపేట పట్టణంలోని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం నివాసంలో కోలాహలం నెలకొనింది. టీడీపీ జాతీయ అధ్యక్షులు నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీని సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా వారి నివాసానికి చేరుకొని నెలవల విజయశ్రీని శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నెలవల విజయశ్రీ మాట్లాడుతూ తన తండ్రి నెలవల సుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీకి ఎనలేని కృషి చేశారని, ఆయన పార్టీకి చెందిన సేవలకు నారా చంద్రబాబు నాయుడు తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని అని అన్నారు. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తలలో నాలుకలా ఉంటూ సేవలు అందిస్తానని తెలియజేశారు. చంద్రబాబు నాయుడుకు ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి తనకు అండగా ఉండి ఆశీర్వదించాలని కోరారు.
అందరికీ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాజ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నా అభ్యర్థి వేనాటి సతీష్ రెడ్డి గారికి, సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి గారికి, సూళ్లూరుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నాలుకలాగా ఉంటూ పనిచేసుకుంటానని తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిందని తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. అందరూ సపోర్ట్ చేసి హెల్ప్ చేయాలని కోరు ఆశీర్వదించాలని కోరుతున్నాను.